Hi hello friends, welcome back to our channel. So ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే 19వ తారీఖున రేవంత్ రెడ్డి గారు మంచి శుభవార్త చెప్పడంతో జరిగింది. శుభవార్త ఏందో మీకైతే ఈరోజు ఈ వీడియోలో అయితే చెప్తా. ఎప్పటి నుంచో మీరు ఎదురు అయితే చూస్తున్నారు కదా రైతు భరోసా, రైతు బంధు కోసం, వాటిపైన అయితే క్లారిటీ అయితే ఇచ్చేసారు ఈసారి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. సో ఏం క్లారిటీ అయితే ఇచ్చారు, మిగతా అసలు డబ్బులు ఇస్తారా ఇవ్వరా, చాలామంది రైతులు అయితే డౌట్ అయితే ఉంది. సో మీకైతే రావాల్సిన ఏదైతే డబ్బులు అయితే ఉన్నాయో అవి అయితే వచ్చేస్తున్నాయి కాబట్టి ఎప్పటి నుంచి మన ఖాతాలో అయితే జమ చేస్తుంది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం, మనం అయితే పూర్తిగా అయితే మాట్లాడుకోవచ్చు. అదేవిధంగా కొత్తగా ఎవరైతే పాస్ పుస్తకం పొంది ఉంటారో, డిఎల్సీ అయితే ఉంటారో వాళ్ళు కూడా ఈసారి మనకైతే రైతు భరోసా కింద డబ్బులు వస్తుందా రాదా అని చాలామంది రైతన్నలు అడగడం అయితే జరుగుతుంది. సో వాళ్ళందరి కోసం మీకైతే క్లారిటీ అయితే ఇచ్చేస్తాయి ఈ రోజు ఈ వీడియోలో. సో మీరైతే వీడియోని మాత్రం లాస్ట్ వరకు చూడండి. చాలామంది రైతన్నలు ఏం చేస్తారంటే వీడియో మధ్యలో స్కిప్ చేసి వెళ్ళిపోతున్నారు. సో అలా స్కిప్ చేస్తే మీకు రావాల్సిన ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో మీరు మిస్ అయిపోతారు కాబట్టి చివరి వరకు చూడండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా మన తెలంగాణలో ఉన్న రైతులకి రైతు భరోసా అందియాలని కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ముందుకైతే రావడం అయితే జరిగింది. సో గతంలో ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వం వచ్చేసి రైతులకి ఒక 10 నుంచి 20 రోజులైనా సరే లేట్ అయినా ఆ డబ్బులు అయితే వాళ్ళ ఖాతాలు అయితే జమ చేయడం అయితే జరిగింది విషయం మీకు తెలిసిందే. ఈ విధంగా చూసుకుంటే మనకైతే కాంగ్రెస్ ప్రభుత్వం 3 నెలలు దాటినా ఈసారి రైతు భరోసా అందియలేదు. సో దీనిపైన చాలామంది రైతన్నలు అయితే వ్యతిరేకంగా అయితే ఉన్నారు. మళ్ళీ కొన్ని చోట్ల అయితే ఇప్పుడైతే ఎలక్షన్స్ అయితే ఉన్నాయి కదా, సో వాటిలో కూడా మనకి కాంగ్రెస్కి మళ్ళీ ఓటు అయితే వేయొద్దు అని చాలా వరకు అయితే అనుకుంటున్నారు. సో అది పక్కన పెడితే రైతులకి రైతు భరోసా విడుదల అయితే చేస్తామని చెప్పడం అయితే జరిగింది సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. సో ముందుగా చూసుకుంటే ఏదైతే వానలకి కొట్టుకుపోయిన జిల్లాలు అయితే ఉన్నాయో, సో పంట నష్టం ఏదైతే ఉన్నాయో, సో ఆ జిల్లాలకి ముందుగా మేమైతే రైతు భరోసా విడుదల అయితే చేస్తామని చెప్పడం అయితే జరిగింది. ఎందుకంటే ఇప్పటికే వాళ్ళ పంటలు లేవు, అసలు పంట మొత్తం నష్టమైపోయినాయి కాబట్టి ఎంతో కొంత సాయం ఉండాలని రైతు భరోసా వాళ్ళకి ముందుగా విడుదల అయితే చేస్తామని చెప్పడం అయితే జరిగింది. సో దాంతోపాటు మిగతా రైతులు కూడా వెంటనే మేము కూడా డబ్బులు అయితే రిలీజ్ అయితే చేసాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకైతే డబ్బులు అయితే రిలీజ్ చేసిన తర్వాత వీళ్ళు కూడా డబ్బులు అయితే రిలీజ్ చేయడం అయితే జరుగుతుందని చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా రేపటి రోజున వచ్చేసి మనకైతే 20 తారీఖున క్యాబినెట్ మీటింగ్ అయితే ఉంది. సో ఆ మీటింగ్లో కూడా వచ్చేసి రైతులకి ఎప్పటి నుంచో రైతు భరోసా అందియాలని అనుకోవడం అయితే జరుగుతుంది. సో మ్యాక్సిమం మనకైతే దసరా ముందైతే డబ్బులు అయితే విడుదలైతే చేసేసింది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. కొంచెం వెయిట్ చేయండి, దసరా ముందు వచ్చేసి రైతన్నలకి మంచి పండగ కాబట్టి సో వీళ్ళందరి కోసం రైతు భరోసా డబ్బులు రైతుల ఖాతాలు అయితే జమ చేసేసింది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. అదేవిధంగా కొత్తగా పాస్ పుస్తకాలు ఎవరైతే వచ్చాయో వాళ్ళు కూడా ఈసారి రైతు భరోసా వస్తుంది. డిఎల్సి ఎవరికైతే అయిందో వాళ్ళు కూడా ఈసారి రైతు భరోసా కింద 7500 ఎకరానికి అయితే అందించడం జరుగుతుంది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. సో ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేసి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.